హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఒక వీడియో, మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి వెంకటాయన ఏదో మళ్ళీ ప్యాకింగ్ తీసుకొచ్చింది శైలజ అక్క అనుకుంటున్నారా? అవునండి, మీషోలో అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి. అందులో అయితే నాకు అసలు చాలా ఇబ్బంది అవుతుంది కిచెన్ దగ్గర అండ్ బాత్రూమ్ సెల్ఫ్లు ఉంటాయి కదా, మనము డెటాల్, డొమాక్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి, వాటికైతే ఒక మంచి సెల్ఫ్ లా ఉంటది. తీసుకున్న స్టాండ్ కిచెన్ దగ్గర కూడా, నాకైతే కిచెన్కే అని తీసుకున్నా, ఎందుకంటే నాకు అక్కడ కిచెన్ దగ్గర సెల్ఫ్లు లేవండి ఉప్పు కారం పెట్టుకోవడానికి. చూడండి, ఇదిగో ఇప్పుడే ఓపెన్ చేశాను. ఇది వచ్చేసి నాకు ఓన్లీ 173 రూపీస్ మాత్రమే పడింది. ఇలా ఒక రెండు స్టాండ్లు ఇచ్చారండి, ఇదొకటి ఇదొకటి. మళ్ళీ మనకు వాల్ స్టిక్కర్ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ క్లిప్స్ అవి ఒక 4 ఇచ్చారు, ఇవి ఒక 4 ఇచ్చారు. ఇదిగో చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి ఈ ప్రోడక్ట్ అయితే. ఒకవేళ మీకు కావాలి అని అంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను డైరెక్ట్గా మీ ఇన్బాక్స్లోకి లింక్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలా చాలా మంచి ప్రొడక్ట్స్ మీషో అయితే చాలా మంచి ఆఫర్స్ పెట్టింది. ఇప్పటి నుంచి మీషో ప్రోడక్ట్తో మీ ముందుకు వస్తాను. నేను మీ శైలజ. బాయ్.